జరగాలి, వెనక్కి జరగాలి. ఇక్కడ బయట బయట. ఓం. శన్యారిష్టం సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. కేవలం శనిని ఆరాధించినంత మాత్రాన్నే ప్రాణానికి కలిగేటువంటి నష్టాన్ని కలగకుండా చూస్తుంది. కాబట్టి శనిదేవుడి యొక్క ప్రభావాన్ని తొలగించుకోవడానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంతర్గతంగా ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం నందివడ్డెమాన్ గ్రామంలో గల శ్రీ పార్వతీ సమేత నందీశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో జ్యేష్ఠాదేవి సమేత సార్ధ సప్త శనైశ్వర స్వామివారు ఎత్తు పాదాల నుండి ఆపాద మస్తకం వరకు 7.5 ఫీట్ల ఎత్తు ఉంటారు. ఈ 7.5 ఫీట్ల ఎత్తు ఉండడానికి మనిషి జాతకంలో 2, 12, 1వ స్థానంలో ఉన్నటువంటి స్థితిలో ఏడునాటి శనిగా నిర్ణయిస్తారు. ఈ ఏలునాటి శనికి ఆధారంగా స్వామివారి ఆపాద మస్తకం అంత వరకు 7.5 ఫీట్ల ఎత్తు కలిగినటువంటి స్థితిలో ఇక్కడ స్వామివారు, అట్లాగే స్వామివారి పాదాల చెంతన స్వామివారి ధర్మపత్ని అయినటువంటి జ్యేష్ఠాదేవితో కూడుకుని ఇక్కడ ఈ ఆలయం నిత్య నైమిత్తిక వీరశైవాగమోక్తానుసారంగా నిర్వహించబడుతుంది. ఈ ఆలయంలో ఇక్కడ నిర్మించడానికి ప్రధానమైనటువంటి కారణం స్వామివారు మా తండ్రి గారు అయినటువంటి నీలకంఠయ్య గారు ప్రధాన అర్చకులుగా ఉండిండ్రు. ఇప్పుడు వారు లేరు, సేవకమై ఉన్నారు. వారి కలలో వచ్చి చెప్పడం ద్వారా ఇక్కడ స్వామివారిని స్థాపించడం జరిగింది. ఇక్కడ స్వామివారిని స్థాపించడానికి పూర్వం శిలారూపంలో ఉన్నప్పుడే ఆలయంలో అఖండ దీపారాధన, శిలారూపంలో ఉన్నప్పుడే ప్రతిరోజు ఉదయము సాయంకాలము అభిషేకాలు చేస్తూ శిలా నిర్మాణం 7.5 వారాల్లో ఒకరే శిల్పి గ్రామ పొలిమేరలు కూడా దాటకుండా నిర్మాణం చేయడం జరిగింది. తదనంతరం 7.5 లక్షల మూలమంత్రము, జపము, దశాహము తర్పణం చేస్తూ శ్రీ వీరశైవ గురుకుల సంస్థాపకులు శ్రీశైల దేవస్థాన ప్రధాన అర్చకులు అయినప్పటి చంద్రశేఖర శివాచార్య మహాస్వామి వారు వారి కరకమలములచే ఈ ఆలయాన్ని స్థాపన చేయడం జరిగింది. ఈ ఆలయం ప్రాంగణంలో ఉన్నటువంటి శివాలయం కాకతీయులు గోనగన్నారెడ్డి, గోనబుద్ధారెడ్డి కాలం నాటి ఆలయ ప్రాంగణంలో 12వ శతాబ్దం నాటి ఆలయ ప్రాంగణంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ వచ్చేటువంటి భక్తులు నల్లని వస్త్రాలు ధరించి వాటిపై స్నానం చేసి స్వామివారికి నువ్వుల నూనె, నువ్వులు, జిల్లేడు పూలు, పూలమాలను సమర్పించి 7 మార్లు పర్యాయ పరిక్రమణ ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ సమర్పించి స్వామివారికి అభిషేకించినటువంటి నూనెనే మహాప్రసాదంగా శరీరానికి ఒంటికి లేపన చేసుకొని స్నానం చేసి మళ్ళీ అతి పురాతనమైనటువంటి బ్రహ్మసూత్ర సహితమైనటువంటి శివలింగాన్ని దర్శించుకొని అభిషేకం చేసుకొని వారికి సంబంధించినటువంటి కష్టాల నుండి ముక్తి పొందుతూ కోరికలు తీర్చే కొంగు బంగారంగా శ్రీ జ్యేష్ఠాదేవి సమేత సార్ధ సప్త శనైశ్వర స్వామివారు ఇక్కడ నిలుచొని ఉన్నారు. ఈ ఆలయం శ్రీ సుమారు 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. శనేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేసి స్వామివారి 2000 సంవత్సరం ఏప్రిల్లో చైత్ర శుద్ధ చతుర్దశి నాడు ఇక్కడ స్వామివారి ప్రతిష్ఠ చేయడం జరిగింది. 2000 సంవత్సరంలో అంటే ఇప్పుడు 25 సంవత్సరాలు, ఈ సంవత్సరం జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు 25వవి జరుగుతాయి. ఈ ఆలయంలో వీరశైవ ఆగమోక్తానుసారంగా నిత్య నైమిత్తిక పూజా విధానం నిర్వహించబడుతుంది. ఈ ఆలయం పూర్తిగా ఆలయ అభివృద్ధి కమిటీ నిర్వహణలో నిర్వహించబడుతుంది. ఈ ఆలయం యొక్క విశిష్టాన్ని ఇక్కడికి వరుసగా 7 వారాలు వచ్చి అభిషేకించి వారికి కలిగేటువంటి కష్టాలు, ఈతి బాధల నుండి ముక్తి పొంది అనేక విధాలుగా శుభాలు చేకూరుస్తున్నారు. ఈ ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ గవ్వమఠం విశ్వనాథ్ శాస్త్రి, శ్రీ నందీశ్వర శనేశ్వర స్వామి దేవస్థానం, నంది వడ్డెమాన్. ఈ ఆలయం పూర్తిగా వీరశైవాగమోక్తానుసారంగా నిత్య నైమిత్తిక పూజా విధానాలు నిర్వహించబడుతుంది. ఎప్పుడు ఆలయం నియమం ఏంటంటే దాన్ని మనం శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు వరదయేనావర్ధయంతి శతమేనమేవ ఫలసిద్ధిరస్తు. వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అతి పురాతనమైన కాకతీయులు గోనగన్నారెడ్డి, గోనబుద్ధారెడ్డి గారు నిర్మించినటువంటి ఈ ఆలయం 12వ శతాబ్దంది. సుమారుగా 800-900 సంవత్సరాల క్రితంగా ఈ ఆలయాన్ని పేర్కొనబడుతుంది. ఈ ఆలయం బ్రహ్మసూత్ర సహితంగా ఉన్నటువంటి శివాలయం. ఈ ఆలయంలో శనేశ్వరుని అభిషేకించిన తర్వాత తప్పనిసరిగా స్వామివారిని అభిషేకించి అభిషేక జలాన్ని ప్రోక్షణ చేసుకున్నంత మాత్రాన్ని కొన్ని వేల లక్షల కోట్ల పుణ్యఫలాన్ని సంప్రాప్తించవచ్చు అని బ్రహ్మసూత్ర సహితంగా ఉన్నటువంటి శివలింగారాధన వైశిష్ట్యాన్ని చూసినట్టయితే శివపురాణాధారంగా మనకు తెలుస్తుంది. ఈ ఆలయం అతి పురాతనమైనది. కాకతీయుల నాటి కాలంలోని విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి గారు రచించినటువంటి 1000 పడగల నవలలో నంది వర్ధమానాపురం అనేటువంటి ఊరు అనే పేరుతో కలిగి ఉన్నది. రాను రానుగా ఈ ఊరు నంది వడ్డెమానుగా ప్రవరిల్లుతూ వస్తున్నది. ఈ ఆలయం 1999 జనవరి 26న పునఃప్రతిష్ఠింప చేయడం జరిగినది. ఇక్కడ నిధులు ఉన్నాయని చాలా వరకు దుండగులు చాలా మార్లు తవ్వి ఇది చేసి ఉన్నారు. అప్పుడు 1999 జనవరి 26న మా నాన్నగారు అయినటువంటి గబ్బమఠ నీలకంఠయ్య గారు, అప్పటి జెడ్పీటీసీ చైర్మన్ గారి భార్య అయినటువంటి సుగుణమ్మ రెడ్డి గారు, కూచుకొండ రఘువీరెడ్డి గారి తల్లి గారు అయినటువంటి ఆవిడ ఇక్కడ ఆ రోజు నిధులన్నీ తన సొంత ఖర్చులతో చేసి శివలింగాన్ని, నందిని పునఃప్రతిష్ఠించడం జరిగింది. తదనంతరం ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన సమయంలో స్వామివారు కలలో వచ్చి చెప్పి, తర్వాత శనేశ్వర స్వామివారు పాదాల నుండి శిరస్సు వరకు 7.5 ఫీట్ల ఎత్తుగా ఉన్నారని స్వామివారి యొక్క ఎత్తు విలువలను తయారు చేయించేటువంటి ప్రమాణాన్ని ఒకే తాత్కాలిక మండపం నిర్మించి అందులో దీపారాధన, అఖండ దీపారాధన చేస్తూ శిలారూపంలో ఉన్నప్పుడే వాటికి తైలాభిషేకాలు చేస్తూ పంచామృతాభిషేకాలు చేస్తూ ఆరాధన చేయడం జరిగింది. ఈ విధంగా చేస్తూ వచ్చిన తర్వాత శనేశ్వరుని అభిషేకించి తప్పనిసరిగా శివుడిని అభిషేకించిన తర్వాత చేసినటువంటి వాళ్ళందరికీ విశిష్టమైన పుణ్యఫలాన్ని పొంది అనేక విధాలుగా ముక్తిని పొందుతున్నారు. ఈరోజు ధనుర్మాసంలో భాగంగా.